ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. రేపే శుక్రవారం స్కంద షష్టి. గ్యాస్ స్టవ్ కింద ఇది ఒక్కటి పెడితే చాలు, రాత్రికి రాత్రి మీ బాధలన్నీ కూడా పోయి ఇంటి నిండా డబ్బు వస్తుంది. అయితే స్కంద షష్టి యొక్క విశిష్టత ఏంటి? ఈ రోజున గ్యాస్ పొయ్యి కింద ఏం పెట్టడం వల్ల మీకున్నటువంటి బాధలు అన్నీ కూడా తొలగిపోయి మీ జీవితంలో ఆర్థిక పురోగతిని మీరు సాధించగలుగుతారు. ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక, శివుడి రెండవ కుమారుడైన సుబ్రహ్మణ్య స్వామియే కుమారస్వామి, కార్తికేయుడు, స్కందుడు, షణ్ముఖుడు, మురుగన్, గుహుడు అను మొదలగు పేర్లతో పిలువబడుతున్నాడు. మార్గశిర శుద్ధ షష్ఠిని సుబ్రహ్మణ్య షష్ఠి లేదా స్కంద షష్ఠి అంటారు. దీన్నే చంపా షష్ఠి, ప్రచార షష్ఠి, సుబ్బరాయుడి షష్ఠి, అలాగే స్కంద షష్ఠి అని పిలుస్తూ ఉంటారు. దేవేంద్రుడు మార్గశిర శుద్ధ షష్ఠి నాడు దేవసేనతో సుబ్రహ్మణ్య స్వామి వారికి అత్యంత వైభవంగా వివాహం జరిపించిన రోజునే శ్రీ సుబ్రహ్మణ్య షష్ఠిగా వ్యవహరిస్తారు. కుమారస్వామి మాతృగర్భం నుండి పుట్టినవాడు కాదు. కథాక్రమంలో పుత్రుడిగా పార్వతీ పరమేశ్వరులు అతని స్వీకరించారు. ఈ విషయం మహాభారత అరణ్య పర్వంలో కనబడుతుంది. పూర్వం మూడు లోకాలను భయభ్రాంతులచే పీడిస్తున్న తారకాసురుడు అనే రాక్షసుడి బారి నుంచి రక్షణ పొందటానికై దేవతలు బ్రహ్మదేవుణ్ణి శరణు వేడారు. అప్పుడు ఆ బ్రహ్మ వారికి ఒక సూచన చేశాడు. ఈ తారకాసురుడు అమిత తపోబల సంపన్నుడు, బలశాలి, కాబట్టి చంపటం మన తరం కాదు. కానీ ఈశ్వర తేజాంశ సంభవుని వల్లనే వీడికి మరణం ఉంటుంది అని చెప్పాడు. కాబట్టి మీరు శివుడికి హిమవంతుడి పుత్రిక అయిన పార్వతీదేవితో వివాహం జరిపించండి. వారికి కలుగు పుత్రుడే తారకాసురుణ్ణి సంహరించగల సమర్థుడు అవుతాడు అని తరుణోపాయం చెప్పాడు. దేవతలు శివుణ్ణి ఒప్పించి పార్వతీతో పెళ్లి జరిపించారు. ఒకనాడు పార్వతీ పరమేశ్వరులు ఏకాంత ప్రణయానందంగా ఉన్న సమయంలో అగ్నిదేవుడు పావురం రూపంలో వారి ఏకాంత మందిరంలోకి ప్రవేశిస్తాడు. అది గమనించిన పరమశివుడు తన దివ్య తేజస్సును ఆ అగ్నిహోత్రునిలోకి ప్రవేశపెడతాడు. దాన్ని భరించలేక సూర్యుడు ఆ దివ్య తేజమును గంగానదిలో విడిచిపెడతాడు. ఆ తేజము ఆ సమయమందు ఆ నదిలో స్నానం చేస్తున్న షట్కృతికల దేవతల గర్భంలో ప్రవేశిస్తుంది. ఆ రుద్ర తేజాన్ని భరించలేక పొదల్లో వారు దాన్ని విసర్జిస్తారు. అది ఆరు ముఖాల తేజస్సుతో ఒక దివ్యమైన బాలుడిగా ఉద్భవిస్తుంది. ఈ విషయం తెలుసుకున్న పార్వతీ పరమేశ్వరులు రుద్రాంశ సంభూతునిగా ఆ షణ్ముఖుని అక్కునే చేర్చుకుని కైలాసానికి తీసుకుని వెళ్తారు. ఆ బాలుడు గంగా గర్భంలో తేజ రూపంలో ఉన్నందుకు గాంగేయుడని, షట్కృతికలు వానిని పెంచి పెద్ద చేసిన కారణం వల్ల మరియు ఆరు ముఖాలు కలవాడు అవటం వల్ల షణ్ముఖుడని, కార్తికేయుడని, అతడు గౌరీ శంకరుల పుత్రుడు అవటం వల్ల కుమారస్వామి అని, సుబ్రహ్మణ్య స్వామి అనే పేర్లతో పిలువబడ్డాడు. కారణ జన్ముడైన ఈ బాలుణ్ణి పార్వతీ పరమేశ్వరులు దేవతల కోరిక మేరకు కుమారస్వామిగా చేసి దేవతల సర్వ సైన్యాధ్యక్షుడిగా నియమించి పరమేశ్వరుడు శూలం మొదలైన ఆయుధాలను ఇవ్వగా ఆ జగన్మాత పార్వతి కుమారుణ్ణి దీవించి శక్తి అను ఆయుధాలను ఇచ్చి సర్వశక్తివంతుణ్ణి చేసి తారకాసురుడిపై యుద్ధ శంఖారావాన్ని మ్రోగిస్తారు. అంతటా ఆ స్వామి నెమలి వాహనారూఢుడై ఆరు ముఖాలు పన్నెండు చేతులతో ఉగ్ర రూపం దాల్చి ఆరు చేతులతో ధనుస్సులను మరో ఆరు చేతులతో బాణాలు ధరించి రాక్షస సేనను ఒకేసారి సంహరించాలని తలచి సర్పరూపం దాల్చి రాక్షసులను ఉక్కిరి బిక్కిరి చేసి భీకర యుద్ధంలో తారకాసురుణ్ణి సంహరించి విజయుడవుతాడు. సర్వశక్తి స్వరూపుడైన ఈ స్వామికి దేవేంద్రుడు దేవసేనతో వివాహం జరిపించిన ఈ రోజును శ్రీ సుబ్రహ్మణ్య షష్ఠిగా పిలుచుకుంటున్నాం. శ్రీవల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి భక్తులు కళ్యాణోత్సవాలు, సహస్రనామ పూజలు అత్యంత వైభవంగా జరుపుతూ ఉంటారు. ఈ స్వామి ఆరాధన వల్ల నేత్ర రోగాలు, చర్మ వ్యాధులు తగ్గుతాయని, పెళ్లి కాని వారికి వివాహం జరిగి సత్సంతాన సౌభాగ్యం కలిగి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లుతారని భక్తుల యొక్క విశ్వాసం. అలా సంతానం కలిగిన వారు శ్రీ స్వామి వారి సహస్రనామాలలో ఇష్టమైన పేరును వారి బిడ్డలకు పెట్టుకుంటారు. ఈ పుణ్యదినం నాడు భక్తులు ఉదయాన్నే స్నానం చేసి ఏ ఆహారం కూడా తీసుకోకుండా తడి బట్టలతో సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్లి పాలు, పండ్లు, పూలు, వెండి పడగలు, వెండి కళ్ళు మొదలైన మొక్కుబడులు సమర్పించుకుంటూ ఉంటారు. ఇదంతా నాగపూజకు సంబంధించిందే. జాతకంలో కుజదోషం, కాలసర్ప దోషంచే సకాలంలో వివాహం కాని వారు వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణాలను ఈ షష్ఠి నాడు చేయటం కనిపిస్తుంది. తమిళనాడు ప్రాంతాల్లో ఈ రోజున కావడి మొక్కును తీర్చటం కనిపిస్తుంది. షష్ఠి నాడు కుమారస్వామి ఆలయానికి కావడి మోసుకుని పోవటమే దీనిలోని ప్రధాన అంశం. ఈ కావడిలో ఉండే కుండలను పంచదారతోనూ పాలతోనూ నింపుతారు. కావడిలో మోసేవి వారి వారి మొక్కును బట్టి ఉంటుంది. ఈ పండగ చాలా ప్రసిద్ధి చెందింది. నాగ ప్రతిష్ఠ చేసిన వారికి సంతానం కలుగుతుందనే నమ్మకం భక్తుల్లో ఉంది. సుబ్రహ్మణ్య షష్ఠి వ్రతంలో సామాజిక ప్రయోజనం కూడా కనబడుతుంది. ఈ వ్రత విధి విధానంలో దానాలే ప్రధానం అని తెలుస్తుంది. మార్గశిర మాసమంటే చలి ఎక్కువగా ఉండే మాసం. చలి బాధను తట్టుకోలేని, ఆర్థిక స్తోమత లేని వారు ఇబ్బందులు పడకుండా ఉండాలని, మన శక్తి కొలది సాటి వారికి సహాయపడమని, దానం చేయమని ఈ రోజు సందేశమిస్తుంది. ఈ దానాలు చేసిన వారికి గ్రహ బాధలు తొలగిపోయి సుఖ సంతోషాలతో జీవితం కొనసాగుతుందని దీని యొక్క భావం. ఇంతటి విశిష్టత కలిగినటువంటి ఈ స్కంద షష్ఠి శుక్రవారంతో కలిసి రావటం మూలంగా ఇది ఇంకా ఎంతో ప్రాధాన్యతను సంతరించుకుంది. శుక్రవారం ఆ శ్రీ మహాలక్ష్మీదేవికి పరమ ప్రీతికరమైన రోజు. శుక్రవారం ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధిస్తే మన జీవితంలో ఉన్నటువంటి దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. అయితే ముఖ్యంగా మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ కానీ ప్రతికూల శక్తుల ప్రభావం కానీ మీరు బయటకు పంపించినప్పుడే ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. కాబట్టి ఈ యొక్క స్కంద షష్ఠి అంటే ఇంతటి విశిష్టత కలిగినటువంటి ఈ స్కంద షష్ఠి రోజు మీరు రాత్రి పడుకునే సమయంలో గ్యాస్ పొయ్యి కింద ఈ ఒక్కటి పెడితే కనుక సకల శుభాలు కలుగుతాయి. మీ జీవితంలో ఉన్నటువంటి దరిద్ర బాధలు అన్ని కూడా తొలగిపోయి ఖచ్చితంగా మీరు కుబేరులు అవుతారు. అంటే లక్ష్మీ అనుగ్రహం మీకు కలుగుతుంది. ముఖ్యంగా వంటగది విషయంలో కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఎప్పుడు శుచిగా శుభ్రంగా ఉన్న ఇంట్లోకే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అలాగే మీ ఇంటితో పాటు మీ పరిసర ప్రాంతాలు శుభ్రంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా వంటగది చాలా శుభ్రంగా ఉండాలి. ఎందుకంటే వంటగది శుభ్రంగా లేకపోతే అక్కడ లక్ష్మీదేవికి బదులుగా జ్యేష్ఠాదేవి కొలువుతీరి ఉంటుంది. మురికి వాసన ఉన్నటువంటి ఇంట్లోకి లక్ష్మీదేవి అస్సలు ప్రవేశించదు. అలాగే వంటగదిలో టైల్స్ కానీ, కిచెన్ బండ కానీ, షింక్ కానీ అన్నీ కూడా శుభ్రంగా ఉంచుకుంటేనే లక్ష్మీదేవి అటువంటి వాతావరణంలోకి వస్తుంది. కాబట్టి ఎప్పుడూ కూడా వంటగదిని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఎంగిలి పాత్రలు రాత్రి సమయంలో ఖచ్చితంగా మీరు కడిగేసుకోవాలి. రాత్రి సమయంలో భోజనం చేసినటువంటి ఎంగిలి పాత్రలను మీరు మీ వంటగదిలోనే ఉంచితే కనుక అది చాలా అపరిశుభ్రంగా కనిపిస్తుంది. అటువంటి ప్రదేశంలోకి లక్ష్మీదేవి రాదు. కాబట్టి ఈ విషయాన్ని మీరు ఖచ్చితంగా గమనించాలి. ఇక మీరు గ్యాస్ పొయ్యి కింద పెట్టాల్సింది ఏమిటంటే కనుక మీరు ఈ యొక్క పరిహారం అనేది స్కంద షష్ఠి రోజు మీరు పూజా విధానం అంతా కూడా పూర్తి చేసుకున్న తర్వాత రాత్రి పడుకునే సమయంలో, అంటే భోజనాది కార్యక్రమాలు ముగించుకుని రాత్రి పడుకునే సమయంలో చేసుకోవాలి. ఈ విధంగా చేసుకునే ముందు మీ యొక్క కిచెన్ రూమ్ మొత్తం శుభ్రం చేసుకోవాలి. కిచెన్ బండ కానీ కిచెన్ బండ శుభ్రంగా ఉండాలి. అలాగే కిచెన్ లో ఎంగిలి పాత్రలు ఏమీ కూడా ఉండకూడదు. అలాగే గ్యాస్ పొయ్యిని కూడా చాలా శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత మీరు ఒక పాత్రను తీసుకోండి. ముఖ్యంగా గాజు పాత్ర ఉంటే గాజు పాత్ర, లేకపోతే మట్టి పాత్ర ఉంటే మట్టి పాత్ర. దాంట్లో పిడికెడు గల్లల ఉప్పు వేసి అలాగే కొన్ని ఆవాలు వేయండి. తర్వాత చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ వేయండి. ఇవన్నీ కూడా నెగటివ్ ఎనర్జీని తమ లోపలికి లాక్కునే శక్తిని కలిగి ఉంటాయి. ఈ యొక్క పాత్రలో ఏవైతే పిడికెడు గల్లల ఉప్పు వేశారు, అలాగే ఆవాలు, పసుపు, కుంకుమ వేసిన తర్వాత ఆ యొక్క పాత్రను మీరు గ్యాస్ పొయ్యి కింద పెట్టండి. ఈ విధంగా పెట్టి మీరు ఆ యొక్క రాత్రంతా కూడా అదే విధంగా వదిలేయండి. నెగటివ్ ఎనర్జీ ఆ ప్రదేశంలో ఏదైతే ఉందో, మీ గృహంలో ఏదైతే ఉందో అదంతా కూడా దానిలోకి స్వీకరిస్తుంది. ఈ విధంగా మీరు ఆ యొక్క రాత్రంతా అదే విధంగా పెట్టిన తర్వాత మీరు ఉదయాన్నే లేవగానే మీరు ముఖం కడుక్కున్న తర్వాత ఆ యొక్క పాత్రను తీసుకుని ఆ యొక్క మట్టి పాత్ర కానీ గాజు పాత్ర కానీ దాన్ని తీసుకుని వెళ్ళి దాంట్లో ఉన్న పదార్థం అంతా కూడా అంటే గళ్ళల ఉప్పు, అలాగే ఆవాలు, పసుపు, కుంకుమ ఇవన్నీ కూడా నిర్జన ప్రదేశంలో కానీ పారే నీరు మీకు అందుబాటులో ఉంటే అక్కడ కానీ పారవేసిరండి. అది కూడా అందుబాటులో లేని వారు మీరు వాష్ ఏరియాలో పారబోసి దానిపైన నీళ్లు పోసేయచ్చండి. కానీ ఎవరూ తాకకుండా తొక్కకుండా చూసుకోవాలి. ఈ విధంగా కనుక మీరు చేస్తే మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్లిపోతుంది.
అప్పుడు పాజిటివ్ ఎనర్జీ మీ ఇంట్లోకి వస్తుంది. దరిద్ర దేవత వెళ్లిపోవటంతో లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహించడానికి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అలాగే ఈ యొక్క పదార్థాలు ఏవైతే ఉన్నాయో నెగిటివ్ ఎనర్జీని రాత్రంతా కూడా అవి తమ లోపలికి లాగేసుకున్నాయి కాబట్టి మీ ఇంట్లో ఒక ప్రశాంతమైన వాతావరణం కూడా ఏర్పడుతుంది. ముఖ్యంగా లక్ష్మీ కటాక్షంతో ఆర్థిక సమస్యల నుండి మీరు ఖచ్చితంగా విముక్తులవుతారు. అంతకుముందు మీరు ఎటువంటి సమస్యలతో అయితే బాధపడుతున్నారో ఆ సమస్యలకి ఖచ్చితంగా పరిష్కారం అనేది కూడా లభిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా స్కంద షష్ఠి రోజు, ఈ స్కంద షష్ఠి రోజుకి ఎంతటి ప్రాముఖ్యత ఉందో మనం ఇప్పుడే తెలుసుకున్నాం. ఇంతటి విశిష్టత కలిగినటువంటి ఈ స్కంద షష్ఠి రోజు గ్యాస్ పొయ్యి కింద ఈ విధంగా పెట్టి మీరు మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీని బయటకు పంపించినట్లయితే లక్ష్మీ అనుగ్రహంతో ఆర్థికంగా గణనీయమైన పురోగతి సాధిస్తారు. దరిద్ర బాధలు, కష్టాలు అన్ని కూడా తొలగిపోయి డబ్బు మీ ఇంట్లోకి వస్తుంది. అంతకుముందు ఎంత సంపాదించినా కానీ డబ్బు నిలవలేని పరిస్థితి నుండి ఈ సమయంలో మీరు డబ్బును అధికంగా సంపాదించగలుగుతారు, పొదుపు చేసుకోగలుగుతారు. అలాగే స్థిరచర ఆస్తులపై పెట్టుబడి పెడతారు. భవిష్యత్తులో ధనవంతులయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఈ పరిహారం చేయండి, ఖచ్చితంగా మీ జీవితంలో మార్పును చూస్తారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.